హలో అండి అందరికీ, welcome to our channel Leyansh World. మేము మళ్ళీ వచ్చేసాం మరొక స్పెషల్ రెసిపీతో. అదేంటో మేము చకచక చేసేస్తాం, మీరు చకచక చూసేయండి. ముందుగా కుక్కర్ని తీసుకొని అందులో పొటాటోస్ని ఉడికించుకోవాలి. తర్వాత బ్రెడ్స్ని తీసుకొని సైడ్స్ అన్నింటినీ కట్ చేసుకోవాలి. వాటిని ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ కోసం ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అసలు మేము ఏం చేస్తున్నామో చెప్పడం మర్చిపోయాం కదా, బ్రెడ్ బజ్జీ చేయబోతున్నామండి మేము. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో మనకు కావాల్సినంత శనగపిండిని తీసుకోవాలి. ఇప్పుడు అందులో హాఫ్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, కొంచెం జీలకర్ర, కొంచెం వాము, అలాగే కొంచెం తినే సోడా, కొంచెం ధనియాల పౌడర్ వేసుకొని మంచిగా కలుపుకొని ఇప్పుడు వాటర్ పోసుకొని లూజ్గా కలుపుకోవాలి. ఎంత లూజ్గా ఉంటే అంత పర్ఫెక్ట్గా వస్తుంది బజ్జీ. ఇదంతా ప్రిపరేషన్ అయ్యేలోపు మన ఆలు ఉడికిపోయింది. ఆలుని పొట్టు తీసేసుకొని మంచిగా స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీ చేయడం కోసం పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకొని చిటపటలాడిన తర్వాత ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై కాగానే కొంచెం పసుపు యాడ్ చేసుకొని మన ఆలూని వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్న తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం ధనియాల పొడి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత కొత్తిమీర వేసుకొని దింపేసుకోవాలి. ఇప్పుడు బజ్జీ ప్రిపరేషన్ కోసం మన కట్ చేసుకున్న బ్రెడ్లో ఆలుని స్టఫ్ చేసుకొని పైన ఒక బ్రెడ్ స్లైస్ పెట్టి గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. అలా చేయడం వలన బ్రెడ్ విడిపోకుండా ఉంటుంది. మిగిలిన బ్రెడ్స్లు కూడా అలాగే ఆలుని స్టఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
3, 2, 1.
ఇప్పుడు స్టఫ్ చేసిన బ్రెడ్ని డీప్ ఫ్రై చేయడం కోసం ఆయిల్ పెట్టుకోవాలి. నూనె కాగిన తర్వాత బ్రెడ్ని పిండిలో డీప్ చేసి నూనెలో వేసి ఫ్రై చేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. అలా చేసుకుంటే పిండి మంచిగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీటిని టమాటా చట్నీతో కానీ టమాటా కెచప్తో కానీ తింటే చాలా బాగుంటుంది. ఇంకేంటి మరి, ట్రై చేసేయండి మీరు కూడా. మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మన ఛానల్కి వ్యూస్ ఎక్కువ రావడం లేదు కాబట్టి మీరు ఛానల్ని షేర్ చేయండి, మమ్మల్ని కొంచెం ఎంకరేజ్ చేయండి. వెళ్ళొస్తా మరి, బాయ్.